నా క్రిస్మస్ దగ్గరలో ఉంది కదా, ఏంది అప్డేట్?
అప్డేటా? అప్డేట్ ఏంది? క్రిస్మస్ ఇంకా 20 డేస్ ఉందా? క్రిస్మస్ రాకముందే కస్టమర్ చుక్కలు చూపిస్తున్నాడు. తిరుగు స్టార్స్ ఇప్పుడే కనపడుతుంది నాకు. అవన్నీ వాళ్ళ డిస్పాచ్ బేల్స్ అనమాట. చీరాల, హనుమాన్ జంక్షన్ అని, అదే అని, ఇది డోర్నాల, మొత్తం ఓ దగ్గర దగ్గర చేయాలి. చాలా మంది వచ్చారు. క్రిస్మస్ రాకముందు చుక్కలు కనపడుతుంది. ఏం చేద్దాం అంటే డిస్పాచ్ బేళ్ళు అన్నీ ఉన్నాయి. ఇవాళ కొట్టిన బేళ్ళు మళ్ళీ అన్ని ఎన్ని కొట్టిన బేళ్ళు, మన నైట్ డ్రెస్సులు, పార్టీ వేర్ అన్ని ఎక్కిచ్చేసాం. ఈ లోపు చూడండి, మళ్ళీ నైట్ డ్రెస్సులు ఎన్ని వచ్చినాయి. రెండు మూడు బేళ్ళు వచ్చేసి ఆల్రెడీ మోడల్ ఎక్కిసాడు. ఇదిగోండి, అన్ని కిడ్స్ వేర్ సంబంధించి మొత్తం నైట్ డ్రెస్సులు అన్ని సైజులు ఉన్నాయి. 8 years, 5 years, 10 years అన్ని కూడా రెడీగా ఉన్నాయి అవైలబిలిటీ. ఇలాగా కిడ్స్ వేర్ సంబంధించిన, పార్టీ వేర్ సంబంధించిన టాప్స్ కానీ, శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, లంగాలు, లైనింగ్, ఫాల్స్ అన్నీ కూడా దొరికే ఒకే ఒక store Surat Bombay discount store, Guntur. ఓకేనా? తప్పకుండా విజిట్ చేయండి. అడ్రస్ కోసం, డీటెయిల్స్ కోసం పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? మర్చిపోయానండి చెప్పడం. చాలా మంది కూడా అడ్రస్ అర్థం కాక, షాప్ అర్థం కాక ఇబ్బంది పడుతున్నారు. మనకి ఎక్కడా బ్రాంచీలు లేవంటే మనకు ఉంది ఓన్ అండ్ ఓన్లీ ఒకటే ఒక షాపు, Surat Bombay discount store, గుంటూరులో ఉంటుంది. కాకాని రోడ్, విజయవాడ హైవేకి కాకాని రోడ్ అంటారు. వాసి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. మనకి ఎక్కడా బ్రాంచ్ లేవు, వన్ అండ్ ఓన్లీ షాప్. ఏదన్నా వివరాల కోసం కాంటాక్ట్ అవ్వండి. పైన స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా?